నమస్తే అండి, నేను Adiyogi international company Mohammad Rafi, Telangana area sales manager. మా ఈ వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు 1 లీటర్ స్ప్రేయర్ కార్ నుంచి weeder, grass cutter, every one items ఉన్నాయి. మొదటగా మీకు పెట్రోల్తో నడిచే స్ప్రేయర్స్ మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నాం అండి. అవి పెట్రోల్తో నడిచే 4 స్ట్రోక్ స్ప్రేయర్స్. దీంట్లో వేరియేషన్ మోడల్స్ ఉంటాయి. 139 F engine and GX35 models. మీకు మినిమం 15 లీటర్ నుంచి 25 లీటర్ వరకు ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది. మీరు దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలక్ట్రిక్ మోటార్తో నడిచేది స్ప్రేయర్స్ అండి. ఇవి మెయిన్గా ఇవి dairy farms and water service సెంటర్లో యూజ్ చేసుకోవచ్చు. ఇవి పోర్టబుల్ స్ప్రేయర్స్ అండి. ఇవి పోర్టబుల్ స్ప్రేయర్స్. ఇవి తోటల్లో మనకు పొలాలలో డ్రమ్లో పెట్టుకొని 50 మీటర్ల నుంచి 100 మీటర్ల పైప్ అటాచ్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది అది హ్యాండిల్ షోల్డర్కి హ్యాండిల్ చేస్తారు. ఇది డ్రమ్లో పెట్టుకొని ఈజీ ఉంటుంది. ఇవి 1 లీటర్ మాన్యువల్గా, 1 లీటర్ 5 లీటర్ యూజెస్. ఇవి వాటర్ పంప్స్ అండి. ఇవి మినిమం 1 ఇంచ్ కాడ నుంచి 3 ఇంచ్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. పెట్రోల్తో రన్నింగ్ అవుతుంది మొత్తం. ఇవి బ్యాటరీ స్ప్రేయర్స్. ఇవి బ్యాటరీ స్ప్రే సెగ్మెంట్ అండి. ఇవి మన దగ్గర మాన్యువల్ కాడ నుంచి బ్యాటరీ 10, 12, 16, 20 వరకు అవైలబిలిటీ ఉంటుంది. ఎవ్రీ వన్ మోడల్ మన దగ్గర. అండ్ ఇవి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ట్రాక్టర్కి అటాచ్ చేసుకొని ట్రాక్టర్ నుంచి కూడా రన్ చేయడానికి స్ప్రేయర్స్ అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇవి grass cutter machines. Grass cutter machines దీంట్లో 2 స్ట్రోక్, 4 స్ట్రోక్ అవైలబుల్ ఉంటాయి. ఇవి 4 స్ట్రోక్ మిషన్స్ అండి. బ్యాక్ ప్యాక్, సైడ్ ప్యాక్. ఇవి గ్రాస్ కటింగ్ చేయడానికి, చెట్లు చిన్న చిన్న గ్రాస్ కటింగ్ యూజ్ చేయడానికి ఉపయోగిస్తారండి మిషన్స్. ఈ 2 స్ట్రోక్ పొలాల్లో గట్లెమ్మటి గడ్డి కట్ చేసుకోవడానికి మాన్యువల్గా దీంతో బ్లేడ్ కమ్ నైలాన్ రోప్తో 2-3 టైప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కింద ఫిట్టింగ్ అడ్జస్ట్మెంట్ చేసేసుకొని. నెక్స్ట్ మనకి వచ్చేసి ఇది చాఫ్ కట్టర్ అండి. Dairy farms minimum 10 to 50, 100 వరకు గేదెలు, పాడి గేదెలు ఉపయోగించేవారు డైరీ ఫార్మ్స్ యూజ్ చేస్తారు. ఇవి మినిమం మనకు 3 HP కానీ 3 HP, 3.5 HP, 4 HP వరకు మోటార్స్ అవైలబుల్ ఉన్నాయి. Minimum adjustment and electric cum petrol ఇంజన్తో కూడా రన్ చేయడానికి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీడర్ సెగ్మెంట్ అండి. ఇవి వీడర్ మన దగ్గర 3 HP కాడ నుంచి 7 HP వరకు వీడర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. పెట్రోల్ మినిమం పర్ లీటర్ వచ్చేసి 1 అవర్ యూజ్ అవుతుంది. ఇవి పత్తి, మిరప చేలల్లో ఎక్కువ యూజ్ చేస్తారు అండ్ పండ్ల తోటలలో ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది, దాంట్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మా కాంటాక్ట్ తెలంగాణలో ప్రతి జిల్లాలో మనకి డీలర్స్ ఉన్నారు, తెలంగాణ, ఆంధ్ర స్టేట్లలో.